ఏం జరిగింది ఎట్లా తెలియదు.
అన్న నువ్వు అన్న మీ బయటకు రండి, వాళ్ళు అవసరం లానే ఉండండి. నువ్వు నువ్వు కూడా
అన్న కొద్దిగా ఇంటి వాళ్ళే ఉన్నారు, కొద్దిగా గల్లీ వాళ్ళు ఎవరైనా
దాంట్లో మాట్లాడింది వైరల్ అయింది అది మొత్తం వైరల్ అయింది మొత్తం. జీవన్ రెడ్డికి అపోజిట్ మాట్లాడింది. చిన్న పిల్లలండి, నాకు చిన్న అని
ఏం దశరథ్ ఏమన్నా మాట్లాడుతున్నా?
లేదు సార్, ఇంకా
అప్పటి నుంచి అట్లనే.
అప్పటి నుండి అంతే. దశరథ్ చూస్తాడు, ఒక చూ చూసుడు ఉంది, క్యాథిటరే బయటకు లేదు, మొత్తం బెడ్ మీదనే.
దశరథ్ ఇప్పుడు ఒకటి ఇది ఇమీడియట్లీ
సార్ ఇటు రండి.
నాగరాజు నాగరాజు
ఏ చిన్నయ్య
వస్తాం సార్, వస్తాం సార్.
ఇప్పుడు కేసు ఎవరు ఎఫ్ఐఆర్ ఎవరు అశోక్ సార్.
చిన్నయ్య చిన్నయ్య వీళ్ళ
అదే అశోక్. ఒకటి ఒకటి ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు కదా. రెండోది డాక్టర్ నాగరాజు గారికి చెప్పండి సంతోష్, మీరు ఎట్లా చేస్తారు?
సార్
నిజామాబాద్ సూపరింటెండెంట్తో మాట్లాడి పర్సనల్ కేర్ తీసుకోమనండి. ఎమ్మెల్యే గారు ఆదేశం.
okay sir,
నాకు ఎంత వీలైతే అంత వీలు అంత మంచి ట్రీట్మెంట్ రావాలి ఇతనికి.
okay sir.
మొన్న కూడా నాకు మర్చిపోయినారు డాక్టర్ సూపరింటెండెంట్ వచ్చింది నిజామాబాద్కి, మంచి ఆమె ఉన్నది లేడీ, చాలా మంచి చాలా
చాలా బ్రహ్మాండం.
సార్ నేను కూడా హాస్పిటల్లో చేస్తా, నేను ట్వంటీ ఇయర్స్ సీనియర్.
బాలాజీలో ఇస్తామండి.
అయితే బాలాజీ నర్సింగ్ హోమ్లో చేస్తా. డాక్టర్స్ అందరూ మేడం పరిచయము, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ రిపోర్ట్ పంపించిండ్రు.
పరిచయం.
అయితే నా ఫోన్ ఏంటి రిపోర్ట్ పంపించిండ్రు.
చెప్పండి చెప్పండి.
అయితే ఏంటంటే వన్ సైడ్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పిండ్రు.
ఇక్కడ
వన్ సైడ్ స్ట్రోక్ వచ్చింది కాబట్టి టెన్ పర్సెంట్ ఇంటి దగ్గరనే ట్రీట్మెంట్ అని చెప్పిండ్రు. ఆల్రెడీ ఏంటంటే మెడిసిన్ వాడుడు, ఫిజియోథెరపీ చేయించుడు, ఇదొక ఇదొకటే చెప్పిండు.
ఫిజియోథెరపీ అదే ఇక ఫిజియో నాకు అర్థమైంది
ఎక్కడ పోయినా కానీ కాదన్నారు, లేకపోతే మా మేడం చేపిస్తామని చెప్పిండ్రు.
దీనికి అదే కరెక్టే మీరు చెప్పిందంటే దీనికి ఎప్పుడైతే మీకు ఇది
అయితే ఆమె చేపిస్తారన్నారు, నేను ఖర్చు పెట్టి చేపిస్తాను అన్నాడు. గోల్డెన్ టైం దాటిపోయిందని చెప్పిండ్రు డాక్టర్స్.
అవును అది bad luck. Golden time అనేది సిక్స్ అవర్స్
golden time దాటిపోయింది అనేసరికంటే ఇక మేము వన్ వీక్ నుంచి తీసుకొచ్చేసినాం.
అది పర్లేదు.
ఇక్కడ
మీరు ఎప్పుడైనా
న్యూరో మెడిసిన్ వాడుతుర్రా?
న్యూరో మెడిసిన్ వాడుతున్నాం, ఫిజియోథెరపీ చేపిస్తున్నాం.
అంతే రెండే ఇక
రండి.
అట్లా గోల్డెన్ టైం దాటిపోయింది, four hours eight hours twelve hours దాటిపోయిన తర్వాత మాకు తెలిసింది.
హండ్రెడ్ పర్సెంట్ అంతే ఇక.
అయితే తాగి పడ్డాడు అదే అనుకున్నాం మేము, ఇన్ని దెబ్బలు తాకినాయి అది తర్వాత తెలిసింది ఇది అనేసి.
ఒక ఫిఫ్టీన్ డే
మేము ఆయన తాగి పడ్డాడు కదా, తాగి డ్రింక్ చేసి పడ్డాడు, అదే మూమెంట్లో ఉన్నాం కానీ మాకు ఇంత జరిగింది అనేది తెలియదు.
అంటే అసలు లిఫ్ట్
ఆ తర్వాత హాస్పిటల్ పోతేనే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది, మొత్తం దెబ్బలు ఇక్కడ దాకానే ఉన్నాయి. అది మాట్లాడింది ఒకటే తెలుసు మాకు, ఆ తర్వాత జరిగింది కూడా ఏమనేసి తెలియదు. ఆయన నోరు మాట్లాడగలిగితేనే ఏదైనా చెప్పగలుగుతాడు అనేసి మస్తు ట్రై చేసినాం. కానీ ఇప్పుడు కొంచెం మాట్లాడతాడేమో అనిపిస్తుంది. ఇట్లా సైగలు చేస్తున్నాడు, మొన్నటిదాకా లేదు. ఇప్పుడు వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది
ఇప్పుడు
న్యూరో మెడిసిన్ వాడుతున్నారు కదా, దాని ప్రభావం మెల్లమెల్ల క్లాట్ కొద్ది
వాడుతుంది. వన్
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్
తరిగి.
మంత్ ఫిఫ్టీన్ డేస్ నుండి
ఆమె చెప్పి ప్రతిమారెడ్డికి వాళ్ళే అడ్మిట్ చేస్తారు.
ఇప్పుడు అన్ని కుదరదు దీనికి, అన్ని కుదరదు. అప్పుడు చెప్పిన దాని ప్రకారం నాకు కుదరదు ఇక, నాకు అర్థమైంది, నాకు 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 అర్థమైంది.
అడ్మిట్ కుదరదు. వీడియోస్ ఉన్నాయి మొత్తం. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వీడియో విడుదల చేసి పంపించిండ్రు మా డాక్టర్స్ కి.
ఒక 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 నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నాకు అర్థమైంది, సబ్జెక్ట్ అర్థమైంది. కానీ దీనికి ఓన్లీ ఇప్పుడు ఉండేది ఏంటంటే ఒక న్యూరో మెడిసిన్ ఒకటి, ఫిజియోథెరపీ ఒకటి, ఫిజియోథెరపీ ఒకటి ఇక.